హాయ్ అండి, నేను వచ్చేసి ఇవాళ మీ ముందుకి బెస్ట్ టిప్స్తో మీ ముందుకు వచ్చాను. మీరు రెగ్యులర్గా యూజ్ చేసేది అండ్ మీ టైం అనేది ఎక్కువగా శ్రమపడి చేసే వాటిని నేను తేలిగ్గా నిమిషాలలో క్లీన్ చేసే ప్రాసెస్గా చూపిస్తాను. ఎక్కడ వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా వచ్చేసి స్టవ్ ఆన్ చేసి వెడల్పైన పాత్ర తీసుకొని అందులో ఒక గ్లాస్ వాటర్ వేసేసి ఒక సగం పచ్చ లెమన్ అనేది పిండేసి అందులో కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా సర్ఫ్ కానీ లిక్విడ్ కానీ ఏదన్నా వేసుకోవచ్చండి. వేసేసి కొద్దిగా మెల్ట్ అనేది అయిన తర్వాత అందులో కోమ్స్ని వచ్చేసి డిప్ చేయాలి, అటు ఇటు టూ సైడ్స్ వచ్చి అలా ఒక టెన్ మినిట్స్ డిప్ చేసి పక్కకు పెట్టుకున్న తర్వాత మీరు వచ్చేసి దీన్ని క్లీనింగ్ ప్రాసెస్ అనేది చేయాలి. స్టవ్ మీద ఎక్కువసేపు పెట్టకూడదండి, కాలుతుంది కాబట్టి. సో నేను వచ్చేసి ఈ బ్రష్ ఏదైతే ఉందో ఇది పాత బ్రష్ అండి. దీని ఎడ్జ్ చాకుని వచ్చేసి నేను వేడి చేసేసి అది కట్ అనేది చేస్తున్నాను. మిడిల్లోకి ఎడ్జ్ భాగంని కట్ చేసేసి అది హీట్ చేసుకున్నప్పుడు అలా కటింగ్ అనేది చేసిన తర్వాత ఆ బ్రష్ ఏదైతే ఉంటుందో అది కూడా హీట్ చేసేసుకొని ఆపోజిట్ డైరెక్షన్లో దీన్ని పేస్ట్ చేసుకోవాలండి. ఇలా చూడండి నేను ఎలా చేస్తున్నాను అలా. ఈ బ్రష్ను వచ్చేసి మీరు కీబోర్డ్స్కి కానీ విండో ఎడ్జెస్కి కానీ, మళ్ళీ మనం స్వింగ్ మిషన్స్ ఉంటాయి కదా, అందులో నీడిల్స్ ఇరికిపోయి రావు, అలాంటప్పుడు అందులో ఉన్న డస్ట్ పార్టికల్స్ని కానీ ఈ బ్రష్ పొజిషన్ ఇలా ఉంటే కనుక మీరు ఈజీగా రిమూవ్ చేయొచ్చు. ఇది ఒకే దానికి కాకుండా మీరు ఎన్నో రకాలుగా యూజ్ చేసుకోవచ్చండి. అండ్ ఇది వచ్చేసి మీరు ఏవైతే బ్రషెస్ నానబెట్టారు కదా టెన్ మినిట్స్, దాన్ని వచ్చేసి నీట్గా ఇలా క్లీన్ చేయండి. ఇవి ఆయిల్ మరకలు ఉంటాయి కదా, మనం హెడ్కి పెట్టినప్పుడు కోమ్ చేసినప్పుడు హెయిర్స్ అవన్నీ ఈజీగా చూడండి ఇందులో ఎంత జుట్టు విరికిందో అది మొత్తం ఎంత ఈజీగా వస్తుందో అలా ఈజీగా వచ్చేసింది. ఎంత బ్లాక్గా అయ్యాయి చూడండి వాటర్ వచ్చేసి. దాని తర్వాత ఫ్రెష్ వాటర్తో క్లీన్ చేసి ఆరబెట్టే. నెక్స్ట్ వచ్చేసి పాడైపోయిన నిమ్మకాయలను అస్సలు పడేయకండి. ఈ వీడియో చూసినాక మీరు అస్సలు పడేయకూడదు. ముందుగా ఒక గ్లాస్ వాటర్లో గిన్నెలో తీసేసుకొని అందులో ఆ పాడైపోయిన నిమ్మకాయలు సంత్రా తొక్కలున్నా కూడా వేసుకోవచ్చు. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, అందులో వచ్చేసి ఒక టూ టేబుల్ స్పూన్ సర్ఫు, ఒక స్పూన్ వచ్చేసి బేకింగ్ సోడా అండి. ఇవన్నీ వేసేసి కాస్త ఫస్ట్ మగ్గిన తర్వాత ఇవి యాడ్ చేయాలి. చేసి చల్లార్చినాక ఇలా పేస్ట్ లాగా చేసుకొని మీరు ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో ఎన్ని రోజులైనా స్టోర్ చేసుకోవచ్చు. ఇది చూడండి, జస్ట్ ఇలా అప్లై చేసి క్లీన్ చేశాను, ఎంత తెల్లగా అయ్యాయో చూసారా. జస్ట్ మీరు ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం కూడా ఉండదు. నేను నార్మల్గా ఇది ఫస్ట్ అప్లై చేశాను. మీకు బ్లాక్ మార్కలు ఎక్కడెక్కడ ఉంటాయో అక్కడ అప్లై చేసేసి ఒక టెన్ మినిట్స్ అలా పక్కకు పెట్టండి. పెట్టిన తర్వాత మామూలుగా మీరు ఎలా అయితే క్లీన్ చేస్తారో అలా నార్మల్గా ఇట్లా స్క్రబ్బర్తో ఇలా అనుకుంటూ వాష్ చేశారనుకోండి, మీకు తొందరగా నల్లగా అవ్వవు. అండ్ ఏదైతే మీరు ఎక్కువ శ్రమపడి విమ్కి సబీనాకి ఇలా ఖర్చు చేస్తారో అలాంటి మనీ ఖర్చు సేవింగ్ కూడా అవుతుందండి. ఇక్కడ వచ్చేసి మీకు నేను చూసారు కదా, జస్ట్ ఇలా అప్లై చేసుకుంటూ స్ప్రెడ్ చేశాను. ఎంతటి జిడ్డు మరకలైనా ఇప్పుడు నేను చూపించిన విధంగా చేస్తే కనుక ఈజీగా వెళ్ళిపోతుంది. ఈ లిక్విడ్ని వచ్చేసి మీరు టైల్స్కి కూడా యూజ్ చేయొచ్చండి. సమ్మరు భాగం ఉంటుంది కదా, ఆయిల్ అంతా స్ట్రెయిన్ మరకలు అయ్యే దగ్గర అక్కడ అప్లై చేసి బ్రష్ చేసేసి రబ్ చేస్తే ఈజీగా వెళ్ళిపోతుంది. మీకు ఎక్కడైతే జిడ్డుగా అనిపిస్తుందో అక్కడ ఈ ప్రాసెస్లో క్లీన్ చేస్తే మీకు బెనిఫిట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందండి.
ఇమీడియట్గా రిజల్ట్ అనేది వస్తుంది. అండ్ ఇంకొకటి, మీరు వచ్చేసి దేవుని దగ్గర పేపర్ వేస్తారు కదా, పేపర్ వేయడం వల్ల మీకు ఆయిల్ అనేది అబ్జర్వ్ చేయదు, అక్కడ డార్క్గా మరకల్లాగా ఏర్పడుతుంది. అలా కాకుండా మీరు ఎప్పుడు దేవుని పటాలని కింద వచ్చేసి మీకు thirteen rupees normal lining cloths ఉంటాయి కదా, లేకపోతే మీ దగ్గర కొత్తవి ఏవైనా డ్రెస్సెస్లో మిగిలిన క్లాత్స్ అయినా కూడా ఇలా ఫోర్ ఫోర్ స్క్వేర్ చేసుకొని దేవుని దగ్గర అలా వేసి చేయడం వల్ల మీకు చూడ్డానికి బాగుంటుంది. అండ్ ఏమన్నా పడినా కూడా ఈజీగా అబ్జర్వ్ అనేది క్లాత్ చేసుకుంటుంది పేపర్కి అంటుకోకుండా. సో ఇప్పుడు చూసారు కదా డిఫరెన్స్ అనేది. ఇలా కంపల్సరీగా పేపర్ మాత్రం అస్సలు యూజ్ చేయొద్దండి. అండ్ ఇంకొక టిప్ వచ్చేసి బెస్ట్ టిప్, మీ దగ్గర ఇలాంటి ప్లాస్టిక్ బాక్సెస్ చాలా ఉంటాయి కదా, సో అవి ఈ అందులో వచ్చేసి ఫుడ్ ఐటమ్స్ అయితే ఎలాంటివి స్టోర్ చేయొద్దు. అలాంటప్పుడు మీరు చాక్ పీస్లు కానీ, లేకపోతే మనం బట్టలు పెట్టే క్లిప్స్ కానీ, మనం హెయిర్కి యూజ్ చేసే క్లిప్స్ కానీ ఇలా సపరేట్ సపరేట్ బాక్సెస్లలో వేసి నేమ్స్ రాసి పెట్టేయచ్చు. ఇంకొకటి వచ్చేసి బెస్ట్ టిప్, మీరు నార్మల్గా షెల్ఫ్స్లలో దేవుని పటాలు పెట్టే వాళ్ళకు అసలు ప్లేస్ అనేది ఉండదు. సో అలాంటి వాళ్ళకు వచ్చేసి ఇది ఒక మంచి టిప్ అనుకుంటానండి. మీరు ఏదైనా పెద్దవాటి బుట్టలాగా ఇలా తీసుకొని స్క్వేర్గా ఉన్నది తీసుకోండి. సో ఎక్కువగా చిన్న సైజ్ది తీసుకున్నా మీకు ఎక్కువగా సామాన్ పడేటట్టు చెప్తాను. ఇక్కడ వచ్చేసి నాకు ఇలా చిన్నగా ఉండడం వల్ల అంత క్లమ్జీగా అయిపోతుంది. సో నేను ఏవైతే మ్యాచ్ బాక్సెస్ ఉన్నాయో అవి ఊరికేనే అంటుకోవట్లేదని ఒక చిన్న ఎయిర్ టైట్ కంటైనర్ తీసుకున్నానండి. ఆ మ్యాచ్ బాక్సెస్ అన్నీ ఇప్పేసి ఆ ఎడ్జెస్ ఏవైతే మనం కాల్చే భాగం ఉంటుందో అవి టూ సైడ్స్ ఒకటే దగ్గర తీసి ఇలా దానికి ఉన్న లిడ్కి వచ్చేసి ఇలా అప్లై చేశాను. డబల్ టేప్తోని అప్లై చేసేసి ఇలా చూడండి ఎంత మళ్ళీ ఏ టైట్ బాక్స్లో టైట్గా పెట్టి స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా మీకు అగ్గిపెట్ట అస్సలు మెత్తవవ్వకుండా ఉంటుంది. అండ్ ఏదైతే నేను చెప్పాను కదా, ఇంకా ఈ ఒత్తులు ఇలాంటివి చిన్న చిన్న థింగ్స్ ఉంటాయి కదా, అవి అందులో డైరెక్ట్గా అలా పెడితే మళ్ళీ వెతుక్కోవడానికి ఇబ్బందిగా అవుతుంది. ఇలాంటి ట్రాన్స్పరెంట్ బాక్స్లో కనుక మీరు ఆ పూజ సామాగ్రి పెడితే ఎక్కడ ఏది పెట్టాము అనేది ఈజీగా ఐడెంటిఫై చేసుకోగలుగుతారు. చూసారా, నేను ఒకే బాక్స్లో ఒక్క చిన్న కంటైనర్లో అన్ని గనం సదిరేశాను. ఇంకొకటి మీకు బెస్ట్ టిప్ వచ్చేసి విండోస్ ఉంటాయి కదండి, మీ దగ్గర సున్నంకి వేసే బ్రషెస్ ఉంటాయి కదా, అవి వేస్ట్గా పాడైపోతాయి కదా, అది తీసి పక్కకు పెట్టుకుంటారు. ఈ వీడియో అనేది చూసిన తర్వాత అది తీసేసుకొని ఈ ఎడ్జెస్ భాగంలో మనం ఊకే పని లేకుండా ఎక్కువ శ్రమ పడకుండా ఇలా కార్నర్ ఎడ్జెస్ అనేది క్లీన్గా నీట్గా అయిపోతుందండి, ఎక్కువ శ్రమ పడకుండా. అండ్ ఇప్పుడు వచ్చేసి నార్మల్గా హాల్స్లలో ఎక్కువ ఫ్యాషనబుల్గా ఎడ్జ్ లాగా ఇస్తుంటుంటారు. సో అది కూడా మనము జారుకట్టతోని చిమ్మలేము అక్కడ. సో అది కూడా ఈజీగా ఇది బ్రష్తో చేయొచ్చు. అండ్ డోర్స్కి వచ్చేసి డిజైన్గా ఉండడం వల్ల ఎక్కువ మనం క్లాత్ పెట్టి క్లీన్ చేయలేకపోతున్నాం. సో ఈ బ్రష్తోని ఇలా స్క్రబ్ చేసేసి మళ్ళీ ఒక పొడి క్లాత్తో తుడిచేసారనుకోండి, మళ్ళీ కొత్త వాటిలా మెరుస్తాయి. సో ఈ బెస్ట్ టిప్స్ అనేటివి మీకు రెగ్యులర్గా యూజ్ అయ్యే దాంట్లో ఉన్నాయి కాబట్టి చెప్తున్నాను. ఇంకొచ్చేసి మీరు ఏ డిటర్జెంట్ లిక్విడ్స్ లేకుండా ఇంట్లో హోమ్ మేడ్ వాటితోనే మీరు ఫ్లోర్ అనేది క్లీన్ చేసుకోవచ్చు. ఒక హాఫ్ బకెట్ వాటర్లో అందులో two tablespoon rock salt, ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి డెటాల్, అండ్ అందులో హాఫ్ షాంపూ ప్యాకెట్ వేసేసి మంచిగా మెల్ట్ అయిన తర్వాత ఇలా మాపేసి క్లీన్ చేయడమే అండి. ఫ్లోర్ చూడండి ఎంత నీట్గా ఉంది. అండ్ ఇంకో బెస్ట్ టిప్ వచ్చేసి మీరు ఎప్పుడు ఫ్లోర్ క్లీన్ చేసినా కూడా డోర్ మ్యాట్స్ అనేది డెఫినెట్గా చేంజ్ చేయాలి. దానికి ఉన్న మురికి మళ్ళీ ఇంట్లో స్ప్రెడ్ కాకుండా ఉంటుంది. అండ్ ఇంకా వాష్ బేసిన్ ఎప్పుడు ఎంత క్లీన్ చేసినా కూడా మీకు బ్లాక్గా అవుతుంది కదా. సో మీరు ఎన్ని లిక్విడ్స్కి వేసినా కూడా అమౌంట్ అనేది ఎక్కువ అవుతుంది. సో అలా కాకుండా మీకు టెన్ రూపీస్లో మీకు రిలీఫ్ అని ఇచ్చే ఆప్షన్ చెప్తాను. డొమెక్స్ పౌడర్ ప్యాకెట్ ఉంటుంది కదండి, అది ఒక టెన్ మినిట్స్ వేసి వదిలేసి నార్మల్గా మీరు పాడైపోయిన బ్రష్ ఉంటుంది కదా బట్టలది, ఆ బ్రష్తోని ఇలా స్క్రబ్ చేసినట్టు జస్ట్ రబ్ రబ్ చేసేయండి టెన్ మినిట్స్ తర్వాత. చూసారు కదా బిఫోర్ అండ్ ఆఫ్టర్ ఎలా ఉంది. సో ఇలా చేసుకోవచ్చు. అది మీరు అక్కడైతే ఏవైతే థింగ్స్ పెడతారో మీరు క్లీన్ చేసినప్పుడు మళ్ళీ వాటిని కూడా క్లీన్ చేసి పెట్టాలి. సో దానికి ఉన్నది ఏది జిడ్డు అనేది అక్కడ అంటకుండా ఉంటుంది. అండ్ ఇది ఇలా క్లీన్ చేసినప్పుడు నాప్తాల్ బాల్స్ కంపల్సరీ వేయాలండి, స్మెల్ రాదు. అండ్ మీరు ఏదైతే విమ్కి వచ్చిన బాటిల్స్ ఉంటాయి కదా, అవి వేస్ట్ అని పడేసే దాంట్లో నేను వచ్చేసి హ్యాండ్ వాష్ లిక్విడ్ చేశాను. చిన్న చిన్న సోప్ పీసెస్ ఉంటాయి కదా, అవన్నీ అందులో వేసేసి వాటర్ వేసి లిక్విడ్ లాగా చేశాను. అది వచ్చేసి హ్యాండ్ వాష్ లాగా యూజ్ చేసుకోవచ్చు. మీకు ఖర్చు తక్కువ అండ్ బెనిఫిట్స్ ఎక్కువ ఉండే థింగ్స్ అనేటివి ఇందులో మీకు వచ్చాయి అనుకుంటాను. అండ్ ఇంకొకటి ఈ వాష్ బేసిన్ చూసారా, ఇంత బబుల్లో వచ్చేసి అంత పాచు అనేది లోపల ఎలా పట్టిందో చూసారా. నేను జస్ట్ ఒక టెన్ మినిట్స్లో ఇది అనేది క్లీన్ చేస్తాను. ఒక పిడికడు బియ్యం తీసేసుకొని నేను త్రీ బబుల్స్ తీసుకున్నాను. కొద్ది కొద్దిగా అందులో వేసేసి ఇందులో విమ్ కానీ మీరు సర్ఫ్ కానీ వేసేసుకొని వాటర్ అనేది వేసి బాగా షేక్ చేసి ఒక టెన్ మినిట్స్ అలానే వదిలేయాలి. దాని తర్వాత వచ్చేసి మళ్ళీ ఒకసారి షేక్ చేసేసుకొని అప్పుడు ఆ బియ్యం అనేది మొత్తం బ్రేక్ అయిపోయి స్ప్రెడ్ అయిపోతుంది. అలా షేక్ చేస్తూ జస్ట్ మీరు మళ్ళీ తర్వాత ఫ్రెష్ వాటర్తో క్లీన్ చేసి లాస్ట్గా వచ్చేసి హాట్ వాటర్ వేయాలండి. హాట్ వాటర్ వేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా పెట్టేసిన తర్వాత మీరు మళ్ళీ ఫ్రెష్ వాటర్తోని క్లీన్ చేసి యూజ్ చేసుకోండి. ఎప్పుడైనా సరే బబుల్స్ వచ్చేసి ఎండలో అస్సలు పెడ పెట్టకూడదండి. ఇంకా మీరు అది ఏవైతే ఉంటుందో క్లీన్ చేసిన తర్వాత ఉల్టా చేసి పెట్టాలి. అలా మీరు నీడలోనే దాన్ని గాలారనివ్వాలి. సో అలా చేసుకుంటే చాలా రోజులు మీకు కంటైనర్స్ అనేటివి వస్తాయి, స్మెల్ రాకుండా ఉంటాయి. ఇక్కడ హాట్ వాటర్ యూజ్ చేసాం కాబట్టి మీరు సర్ఫ్ వేసినా కూడా స్మెల్ అనేది అసలు రాదు. మీరు సర్ఫ్ అన్న వేయొచ్చు, డిష్ వాష్ అన్న ఏదన్నా వేయొచ్చు, అది ఆప్షనల్. మీరు లాస్ట్గా వచ్చేసి హాట్ వాటర్ వేస్తారు కాబట్టి ఎలాంటి ప్రాబ్లం అనేది అయితే అవ్వదు. ఈ కంటైనర్స్ చాలా రోజులు ఇలా మీరు క్లీన్ చేయడం వల్ల చాలా రోజులు యూజ్ చేసుకోవచ్చు. నా టిప్స్ అనేటివి మీకు బాగా నచ్చాయి అనుకుంటాను. ఇంకా ఇంకొక టిప్ వచ్చేసి ఇవాళ మీకు ఇంకో మంచి యూస్ఫుల్ టిప్ చెప్తాను. నార్మల్గా మనం ఏమైనా ఫెస్టివల్స్ వచ్చినప్పుడు బెడ్షీట్స్ అనేది ఉతుకుతాం కదా, సో అలా ఉతికే పని లేకుండా నేను చెప్తానండి. ఒక హాఫ్ గిన్నెంత హాట్ వాటర్లో మీరు వంట సోడా కానీ బట్టల సోడా కానీ ఒక table spoon and rock salt ఒక టేబుల్ స్పూన్ వేసి ఒక ఫైవ్ మినిట్స్ అనేది వాటర్లో మెల్ట్ చేయండి. అది మెల్ట్ చేసిన తర్వాత ఆ వాటర్ ఏదైతే ఉందో అందులో డిష్ వాష్ చేసేసి బట్టల డిటర్జెంట్ కానీ ఏదైనా వాషింగ్ డిటర్జెంట్ వేసేసి దాని మీద స్ప్రెడ్ చేసుకుంటూ ఇలా కాళ్ళతోని తొక్కండి. ఇది వచ్చేసి నార్మల్గా టెన్ కేజీస్ది అండి ఆ బెడ్షీట్. నేను వాటర్లో వేసినాక అప్రాక్సిమేట్లీ ట్వంటీ కేజీస్ అవుతుంది. సో అలాంటిది నేను వెయిట్ లేపలేను అండ్ వాష్ చేయలేను. సో అలాంటప్పుడు ఇలా కాళ్ళతోని ఇలా చేశారనుకోండి, చేతులకు శ్రమ లేకుండా ఉంటుంది.